Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు నీట్ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై ఐదు నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మరి దీనిలో ఎన్ని మార్కులు వస్తే AIIMS కాలేజీలో ప్రవేశం దొరుకుతుంది అనేటువంటిది మనం ఇప్పుడు చూద్దాం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. All India Institute of Medical Sciences దీంట్లో ప్రవేశం పొందాలంటే మంచి మార్కులు వచ్చి ఉండాలి నీట్లో. సో ఇప్పుడు ఈసారి నీట్ రెండు వేల ఇరవై ఐదు పేపర్ చూసినట్లయితే కొద్దిగా కష్టతరంగా వచ్చింది. కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ మార్కులు కూడా వేరియేషన్ అనేటువంటి చూపిస్తున్నాం. మరి ఎన్ని మార్కులు వస్తే AIIMS ఏ ఇన్స్టిట్యూట్లో ఏ స్టేట్లో మనకి ప్రవేశం దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనిద్దాం. ఢిల్లీలో కానీ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు ప్లస్ అంటే ఆరు వందల ఎనభై ఐదు కంటే ఎక్కువ రావాలి. ఆరు వందల ఎనభై ఐదు మార్కులు ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళు AIIMS ఢిల్లీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సో భువనేశ్వర్, AIIMS Bhubaneswar, ఇది కూడా చాలా సెకండ్ వన్, చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఒరిస్సాలో ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. AIIMS Bhubaneswar, AIIMS Bhubaneswar. Next AIIMS Jodhpur. So ఆరు వందల ముప్పై మార్కులు, ఆరు వందల ముప్పై కంటే ఎక్కువ వచ్చిన మార్కులు ఆ విద్యార్థులు జోధ్పూర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఏ ఇన్స్టిట్యూట్కి ఎన్ని మార్కులు వస్తే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేటువంటిది ఈ వీడియోలో మనం విద్యార్థులకు తెలియజేస్తున్నాం. జోధ్పూర్కి వచ్చేసి సిక్స్ థర్టీ ప్లస్ వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS హైదరాబాద్కి వచ్చేసి బీబీ నగర్లో ఉంది. హైదరాబాదు బీబీ నగర్లో AIIMS ఉంది. ఇక్కడ రావాలంటే సీటు సిక్స్ ఫిఫ్టీన్ అబోవ్ రావాలి. ఆరు వందల పదిహేను కంటే ఎక్కువ వస్తే నీకు హైదరాబాద్ AIIMSలో సీటు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
Next Bhopal. So number one, ఇది కూడా సెంటర్, దేశానికి సెంటర్లో ఉంది భోపాలు. మంచి డిమాండు AIIMS భోపాల్ అనేటువంటిది. ఇక్కడ రావాలంటే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అబోవ్ రావాలి. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అబోవ్ వస్తే భోపాల్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Next AIIMS Raipur. AIIMS Raipur so ఇక్కడ రావాలంటే సిక్స్ ఫార్టీ అబోవ్ రావాలి. సిక్స్ ఫార్టీ అబోవ్ కంటే మార్కులు వచ్చినట్లయితే దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. నెక్స్ట్ AIIMS Rishikesh. So ఇక్కడ రావాలంటే మనం సిక్స్ ఫిఫ్టీ అబోవ్ ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ AIIMS Patna. AIIMS Patna ఈ ఇన్స్టిట్యూట్లో రావాలంటే సిక్స్ థర్టీ ఫైవ్ అబోవ్ వచ్చినట్లయితే AIIMS పాట్నాని మనం ఆశించవచ్చు. Next AIIMS Nagpur. So మన స్టేట్కి, తెలంగాణ స్టేట్కి దగ్గరగా ఉన్నటువంటి సిటీ. సో AIIMS Nagpur రావా దాంట్లో తెచ్చుకోవాలంటే six thirty five above marks వచ్చినట్లయితే మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ AIIMS Mangalagiri, మన స్టేట్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంది. ఇది మంచి డిమాండు. ఇక్కడ తెచ్చుకోవాలంటే six twenty five plus six twenty five above మార్కులు వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Bathinda. So ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే సిక్స్ థర్టీ అబోవ్ మార్క్స్ మనకి వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Deoghar. AIIMS డియోఘర్లో సీట్ రావాలంటే సిక్స్ టెన్ అబోవ్ మార్క్స్ వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Gorakhpur. ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే సిక్స్ ట్వంటీ అబోవ్ మార్క్స్ మనకు వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Kalyani. So ఇక్కడ సీట్ తెచ్చుకుంటే six hundred and twenty marks మనం తెచ్చుకో ఉండాలి, అబోవ్ సిక్స్ ట్వంటీ అబోవ్ తెచ్చుకో ఉండాలి. నెక్స్ట్ AIIMS Raebareli. మరి ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే six hundred and fifteen above వచ్చి ఉండాలి. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ అబోవ్ వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Jammu. ఇక్కడ ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే ఇంచుమించు ఆరు వందలు పైన మార్కులు వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Guwahati. ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే ఆరు వందల ఐదు కంటే ఎక్కువ మార్క్స్ వచ్చి ఉండాలి.
నెక్స్ట్ AIIMS Rajkot. రాజ్కోట్లో తెచ్చుకోవాలంటే six hundred twenty five plus six hundred twenty five above వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS బిలాస్పూర్. ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే six hundred fifteen marks above వచ్చి ఉండాలి. నెక్స్ట్ AIIMS Madurai, ఎం AIIMS Madurai. ఇక్కడ సీట్ తెచ్చుకోవాలంటే five eighty five marks gain చేసుకో ఉండాలి. ఈ ఒక్క ఇన్స్టిట్యూట్ మాత్రమే సిక్స్ హండ్రెడ్ బిలో వచ్చినా కూడా, అంటే five eighty five six hundred మధ్యలో వస్తే మనకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక్క ఇన్స్టిట్యూట్ మాత్రమే. మిగిలినవన్నీ సిక్స్ హండ్రెడ్ అబోవ్ ఉంటేనే అవి వస్తాయి. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.